అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది ఎకరా 4 సెంట్లు సైటు. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు చూసారండి. ఈ సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి 39 కిలోమీటర్ల దూరంలోను, అలాగే విశాఖపట్నం NAD జంక్షన్కి 58 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకి అందుబాటులో ఉంటుందండి. మీరు స్కై వ్యూలో మన సైట్ ఏ విధంగా ఉన్నది అనేది మీరు చూడవచ్చు. చుట్టూ కూడా విలేజెస్ ఏవైతే ఉన్నాయి అనేది కూడా మీరు కొంత అంచనాకి రావచ్చండి. మొత్తం ఎకరా 4 సెంట్లు, సింగిల్ డాక్యుమెంటు. చుట్టూ కూడా మనకి ఏ టైప్ ఆఫ్ విలేజెస్ ఉన్నాయనేది కూడా మీరు కొంత అవగాహనకు రావచ్చండి. ఏరియా చాలా బాగుంటుందండి. అన్ని పంటలకి అనుకూలమైన నేల. మనకి అన్ని పంటలు పండుతాయండి. విలేజ్ అవుట్కట్స్ నుండి మనం సైట్కి వెళ్తున్నామండి. మీరు మ్యాప్లో గమనించి ఉంటారు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. వీడియోకి ముందుగా ఒక లైక్ చేయండి. మన వీడియోలు చాలా బాగుంటాయి, జెన్యూన్గా ఉంటాయండి వీడియోస్. విలేజ్ అవుట్కట్స్ అండి, అవుట్కట్స్లోనే ఉంటుంది మనకి ఈ సైట్ వచ్చేసి. ఈ రోడ్డు వచ్చేసి సుమారుగా మనకి 60-70 వేలు ఉందండి సెంట్ వచ్చేసి. ఈ మెయిన్ రోడ్లో మెటల్ రోడ్డు మన సైట్కి సుమారుగా మనకి హాఫ్ కేఎం ఉంటుందండి. తార్ రోడ్ నుంచి మన ఏదైతే చూడాలనుకుంటున్నామో మన సైట్కి హాఫ్ కేఎం ఉంటుంది. హాఫ్ కేఎం లోపే ఉంటుందండి. చుట్టూ కూడా మనకి పశువుల పాకలకు సంబంధించిన కళ్ళాలు ఉన్నాయండి, పశువుల పాకలు. ఏరియా కూడా మనకి పంటలకైతే అనుకూలంగా చాలా బాగుంటుంది. అన్ని పంటలకి అనుకూలమైన నేలని మనం చెప్పుకోవచ్చు. నైట్ టైము చాలామంది ఈ షెడ్లు వేసుకొని పశువుల పాకల దగ్గరే ఉండిపోతారండి, పశువుల షెడ్ల దగ్గరే. ఈ మీరు చూస్తున్న నేల అన్ని పంటలకి మనకి అనుకూలం అండి. జస్ట్ మన సైటు కూడా ఈ పక్కనే.
మొత్తం ఎకరా 4 సెంట్లు. సెంటు ధర వచ్చి ఫైనల్గా 36,000 చెప్తున్నారండి. సెంటు ధర వచ్చి ఫైనల్గా మనకి 36,000 రూపాయలు చెప్తున్నారు. ఇదేనండి మన సైటు. ఈ రోడ్డు ఆనుకునే ఉంటుంది మన సైట్ వచ్చేసి. మీదని చెరువు అండి ఇది. ఈ చెరువు వాటర్ కూడా మనకి రెండు పంటలకి కూడా మనం పుష్కలంగా వాడుకోవచ్చు. చెరువు నీరు అనేది మనం వాడుకోవచ్చండి. పెద్ద చెరువేం కాదండి, చిన్నదే చెరువు వచ్చేసి మనకి చిన్న చెరువు. వాటర్ అయితే మనకి వాడుకోవచ్చు. రెండు పంటలకు కూడా పుష్కలంగా మనం వరి, చెరుకు అన్ని పంటలకి కూడా మనం వాడుకోవచ్చు. ఈ నేల వచ్చేసి వరి, చెరుకు, మినువులు, పెసలు, నువ్వులు, వేరుశనగ ఇలా అన్ని పంటలు కూడా పండుతుందండి. అన్ని పంటలకి కూడా అనుకూలమైన నేల అండి ఇది. తార్ రోడ్ నుంచి అర కిలోమీటర్ లోపే ఉంటుందండి. సైట్ వచ్చేసి ఎల్ షేప్లో ఉంటుంది. ప్రస్తుతానికి చాలా బాగుంటుందండి ఏరియా. పంటలు కూడా రేట్ కూడా రీజనబుల్ అండి. సెంటు 36,000 చెప్తున్నారు ఫైనల్గా. అన్ని పంటలు పండుతుంది. రోడ్డు కూడా తార్ రోడ్డు మినిమం అర కిలోమీటర్ లోపే ఉంటుందండి. రోడ్డును ఆనుకొని ఉంటుంది. సైట్లోకి కారు అనేది వెళ్ళి వచ్చేస్తుంది. ఎంత వర్షం పడినా సైట్లోకి కారు అనేది వెళ్ళి వచ్చేస్తుందండి. ఏదైతే మనకి నువ్వు చేను కాదండి, ఇది మినప చేను. మినువులు వేశారు. ఈ పక్క పొలం అండి. అంటే మన పొలంలో ప్రస్తుతానికి ఏ పంట వేయలేదు. పక్కన ఏ విధంగా ఉన్నది అనేది మీకు చూపించడం జరుగుతుంది. ఇదండి సర్వే కూడా అయిపోయింది. హద్దురాళ్ళు అండి అవి. పక్క పొలానికి మన పొలానికి, మన పొలం ఇదండి.
మనం బోర్ కొట్టుకున్న మినిమం ఒక 100 అడుగుల్లో మంచి వాటర్ అనేది వస్తుందని మనం చెప్పుకోవచ్చు. 3 ఫేస్ కరెంట్ అనేది మనకు అందుబాటులో ఉందండి. ట్రాన్స్ఫార్మర్ కూడా మన సైట్కి దగ్గరలోనే ఉంది. ఎక్కడికక్కడ మనకి ఈ భూమికి సరిహద్దురాలు అనేది వేసి ఉన్నాయండి. నేల అయితే మంచి నేల, నీరు పుష్కలంగా నీరు ఉంటుంది. తారు రోడ్డు దగ్గర, గ్రామానికి కూడా అతి దగ్గర అండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్.